ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కాస్గంజ్లోని కస్బా మోహన్‌పురా గ్రామంలోని కొందరు మహిళలు మట్టిని తవ్వేందుకు వెళ్లారు. ఆ సమయంలో మట్టిలో కూరుకుపోయిన ముగ్గురు మహిళలు, ఒక బాలిక మృతి చెందారు. ఈ ప్రమాదంలో మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే మట్టిలో కూరుకుపోయిన వారిని బయటికి తీసేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఘటనా స్థలంలో కాస్గంజ్ జిల్లా అధికారి మేధా రూపం, ఎస్పీ అపర్ణ రజత్ కౌశిక్ ఉన్నారు. వీరు సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. మట్టిని తవ్వేందుకు వెళ్లిన ప్రత్యక్ష సాక్షి, గాయపడిన మహిళ హేమలత అక్కడ ఏం జరిగిందో చెప్పారు. దేవతాన్ పండగ సందర్భంగా కాటోర్ రాంపూర్లోని మహిళలు తమ ఇంటిలోని పొయ్యలకు రంగులు వేయడానికి పసుపు మట్టిని తవ్వటానికి వెళ్లారన్నారు. ఈ సమయంలో ఒక్కసారిగా పైనుంచి భారీగా మట్టి పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ ఘోర ప్రమాదంపై ముఖ్యమంత్రి యోగి విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన ఆయన ఘటనా స్థలంలో సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.